Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం మటన్ వేపుడు చేసుకున్నామండి. ఈ మటన్ వేపుడు రోటీ, పుల్కా, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మనకు పప్పు అది ఏ సాంబారు, రసం ఏమైనా చేసుకొని వేడి అన్నంలో తిన్నా సరే చాలా బాగుంటుంది. ఏమీ లేకపోయినా మనం ఇలాగైనా తినొచ్చండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. మనం మటన్తో ఎన్నో రకాల ఫ్రైలు అవి చేసుకుంటాం, కానీ సింపుల్గా ఇలా చేసుకోండి, అద్దరిపోతుంది మటన్ వేపుడు. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో మటన్ వేపుడు అలాగే చేయండి, జ్యూసీ జ్యూసీగా బాగా చూడండి. Thank you. మనమైతే ఫస్ట్ కుక్కర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, మనమైతే మటన్ తీసుకున్నామండి. నేనైతే పావు కిలో మటన్ తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగి నేను ఈ మటన్ని మనం ఈ కుక్కర్లో వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నీళ్ళు అయితే వేసుకోవాలండి. లేతగా ఉంటే తక్కువ వేసుకోవచ్చండి నీళ్ళు. మనం ఒక రెండు గ్లాసులు అయితే వేసుకున్నా. అలాగే ముదురుది అయితే మనం ఎక్కువ వేసుకొని పెట్టుకోవాలండి. కుక్కర్ మనం స్టవ్ మీద పెడదాం ఇప్పుడు. అలాగే మనం కుక్కర్ మూత పెట్టామండి. పెట్టి ఇద్దామండి. మనం మనకు ఐదు విజిల్స్ అయితే అయిపోయినాయండి. ఇప్పుడు మనం మూత తీద్దాం. తీసి మనం చూసుకుందామండి. ఇలాగైతే చెక్ చేసుకోవాలి మనకు మెత్తగా ఉడికిందా లేదా అని. వావ్, మెత్తగా అయిపోయిందండి. చూసారా, ఇలాగైతే అయింది. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుందాం. మనం ఒక ఫ్రై పాన్ పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఇది వేడెక్కిన తర్వాత మనమైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. నూనె నూనె వేడెక్కిన తర్వాత మనమైతే ఒక ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలా కట్ చేసుకొని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేయించుకోవాలండి మనం ఉల్లిపాయలు. ఈ కలర్ అయితే రావాలి. ఇప్పుడు మనం ఇందులోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మనం ఇందాక పావు టీ స్పూన్ వేసుకున్నాం కదా, ఇది ఇందులో ఇంత వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే బాగా ఇలాగ వేయించుకున్నాం. అల్లం వెల్లుల్లి వాసన కూడా పోయింది. ఈ కలర్లోనే ఉండాలండి. ఇప్పుడు మనం ఇందులో మనం ఉడికించుకొని పెట్టుకున్నాం కదండి ఈ మటన్ని, నీళ్లతో సహా మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలి ఈ నీళ్లతో సహాని.
ఇలాగే మనం బాగా వేయించుకోవాలండి. ఎలా పడితే అలా కలుపుకోకుండా మనం నెమ్మదిగా ఇలాగా వేయించుకోవాలి. నీళ్ళన్నీ ఇమిరిపోయినాయి చూసారా. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, ఒక స్పూను ధనియా పౌడర్ తీసుకున్నాను, అలాగే మటన్ పౌడర్ పావు టీ స్పూన్ తీసుకున్నాను, అలాగే పావు టీ స్పూన్ కారం, అలాగే జీరా పౌడరు, అలాగే కొద్దిగా చిటికెడు గరం మసాలా. ఈ అన్ని పౌడర్లు మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా వేయించుకుందాం. మనం కారాన్ని బట్టి ఎంత తింటామో అంత వేసుకోవచ్చండి, స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అలాగే మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి ఒక రెండు నిమిషాలు అయితే మనం ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ కలర్లో ఉంటే చాలండి. చూడండి కలర్ అయితే మారింది, మనకు నీళ్ళు అయితే లేవు, బాగా ఏగిపోయినాయి అండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, ప్లేట్లో తీసేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయిందండి. ఎంతో తొందరగా అయిపోయే మటన్ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.